హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to sivangi vlogs. ఇప్పుడైతే Kashmir లో మేముంటున్న ప్లేస్ లో అంటే మా ఇంటి దగ్గర బర్ఫ్ పడుతుంది అనమాట. నిజం చెప్తున్నాను, నేనైతే ఈ రోజు కోసం ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానో తెలుసా. ఈ చలికి ఇక్కడ ఉండలేక లీవ్కి వెళ్ళిపోదాం లీవ్కి వెళ్ళిపోదాం అని చెప్పి చాలా రోజుల నుంచి మా హస్బెండ్ బుర్ర అయితే తినేస్తున్నాను. ఇక్కడ ఇంత చలికి ఉండలేక లీవ్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోదామా అని చెప్పి ఒక సైడ్ అనిపించేది, ఇంకో సైడ్ మాత్రం ఎక్కడ ఈ snowfall ని మిస్ అవుతానా అని చెప్పి ఇంకో సైడ్ అనిపించేది అనమాట. మా హస్బెండ్ ని డైలీ బుర్ర తినేసేదాన్ని, ఇక్కడ snowfall ఎప్పుడు అవుతుంది ఎప్పుడు అవుతుంది ఎప్పుడు అవుతుంది అని చెప్పి. ఇంకా వింటర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఏదో ఒక రోజు స్నో పడుతుంది పక్కాగా ఇక్కడ పడుతుంది అని చెప్పి ఆయన స్ట్రాంగ్ గా చెప్పేవారు. నేనైతే నా మైండ్ లో ఒకటే ఫిక్స్ అయ్యాను, ఎంత చలైనా పర్లేదు భరిస్తాను, ఇంకొన్ని రోజుల్లో బర్ఫ్ పడుతుంది కదా, ఆ snowfall లో ఆడుకొని అని చక్క మంచి వీడియోస్ మంచి ఫొటోస్ తీసుకొని తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళిపోదాము అని చెప్పి ఫిక్స్ అయ్యాను. ఫైనల్ గా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న snowfall అయితే ఈ రోజు పడింది. ఇంక ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది అనమాట snowfall. చూడండి ఇంక ఎంతలా పడుతుందో, భలే ఆనందం అనిపించింది తెలుసా నాకు ఇందులో ఆడుకుంటూ ఉంటే.
ఇంకా మన మోక్షం అయితే తనకి ఏమీ తెలియని ఏజ్ లోనే ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేసేస్తుంది.
Kashmir లో snowfall videos కోసం please do subscribe sivangi vlogs.